ఓం శ్రీ గురుదేవాయ నమః.
ఓం శ్రీ గురుదేవాయ నమః.
ఓం గీతామృత మహోదధయే నమః.
ఓం గీతామృత మహోదదయే నమః.
ఓం గీతామృతాస్వాద ఆనందాయ నమః.
ఓం గీతామృత ఆస్వాద ఆనందాయ నమః.
పోయిన వారం మనము భగవద్గీతను అధ్యయనం చేయటం ఎట్లాగో అన్న అంశం మీద సంస్కృత భాష యొక్క వర్ణములు, వాటి వర్ణోద్భవ స్థానములను చెప్పుకున్నాం. ఈ వారం భగవద్గీతను అధ్యయనం చేయటంలో లోకంలో సాధారణంగా చేసే తప్పులు ఎట్లాగుంటాయో వాటిని చెప్పుకుందాం. ఉవాచ అనుంది. ఉవాచ అంటే పలికెను అని అర్థం. అర్జున ఉవాచ అంటే అర్జునుడు పలికెను. ఉవాచ అంటే అందరు ఏం చేస్తారంటే పాట పాడడంలో నిమగ్నమై ఉంటారు కాబట్టి అర్జున ఉవాచ అంటారు. అంటే వకారం పలుకుతుంది అక్కడ. వకారం పలికినప్పుడు దేంతో పలకాలి? దేంతో పలకాలి? దౌడ పెదవులతో పలుకుతాం. ఉకారం పలికినప్పుడు ఓష్ఠస్థానం పెదవులతో పలుకుతాం, ఉకారం అవుతుంది. ఇప్పుడు ఉవాచ అన్నాం అనుకోండి, అది తప్పు. ఉవాచ అన్న పదానికి అర్థం ఉంది కానీ ఉవాచ అన్న పదానికి అర్థం లేదు. అది గుర్తించి సవరించుకోవాలి. తర్వాతది ఏమిటంటే ఏతద్యోనీని అనుంది. ఇక్కడ ఏ అనేది అచ్చు. అచ్చు పలికినప్పుడు ఎట్లా పలకాలి? అందరూ ఏం పలుకుతారు? ఏతద్యోనీని అంటారు. ఏ అనేది హల్లు. ఇది పలకటం వల్ల ఏమవుతుందంటే దాంట్లో అర్థమే మారిపోతుంది. ఏతద్యోనిని అంటే దీని గర్భం నుండి వచ్చిన వాళ్ళు అని అర్థం. ఏతద్యోనిని అంటే ఎవరు దాని గర్భం నుండి వచ్చిన వాళ్ళు అని అర్థం వస్తుంది. కనుక ఒక అక్షరం తేడానే చాలా తేడా చేస్తుంది. కనుక అది గుర్తించి మనం పలకకుండా ఉండాలి. ఇవన్నీ సాధారణంగా అందరు చేసే తప్పులు. ఏకమేవాద్వితీయం బ్రహ్మ, ఇది మహావాక్యం అంటారు దీన్ని. ఇక్కడ ఏం రాశారు? ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అని. అంటే ఇష్టం వచ్చినట్టు విడదీయటం ఒకటి, ఏ అనే అచ్చు చోట ఏ అనే హల్లు పలకటం వల్ల ఏమవుతుంది? ఒకటే అయినది, రెండవ రూపం లేనిది బ్రహ్మస్వరూపం అని చెప్పిన చెప్పిన చోట ఏమర్థం పలుకుతుంది అక్కడ? ఒకటే రెం ఒకటే కాక రెండవదైనది అయిన అర్థం వస్తుంది బ్రహ్మస్వరూపానికి. అంటే అర్థం విరుద్ధ అర్థం వస్తుందన్నమాట. తప్పు, అట్లా పలకకూడదు.
ఇప్పుడు ఈ పైన వాక్యం చదవండి అందరూ. రాముని తోక పివరుండు ఇట్లనియే అని ఎప్పుడైనా విన్నారా? ఇది ఏదైనా సినిమాల్లో వినుంటారా? తర్వాత సరి అయిన వాక్యం ఏమిటి? రామునితో కపివరుండిట్లనియే అంటే రామునితో, కపివరుండు అంటే హనుమంతుడు, ఇట్లా అన్నాడు అని అర్థం. దానికి ఏం చేస్తాము? క అనేది అటు పెట్టుకున్నారు, ఇష్టం వచ్చిన చోట విరిచేస్తే రాముడి తోక పివరుండిట్లని అన్నది. పివరుండు అనే దానికి రాముడికి తోకొచ్చింది, పివరుండు అనే శబ్దానికి అర్థం లేదు. కనుక ఇష్టం వచ్చినట్లు విడగొడితే ఏమవుతుందో ఇక్కడ కొన్ని ఉపమానాలు చూపించారు. సరైన ఉచ్చారణ, తప్పుడు ఉచ్చారణ. అభ్యాసేన తు కౌంతేయ, ఇక్కడ ఏమంటున్నారు? అభ్యాసే న తు కౌంతేయ అంటే అర్థం ఏమొస్తుందంటే అభ్యాసేన అభ్యాసము చేత అంటే తృతీయ విభక్తిలో ఉంది అది.
అభ్యాసం చేతను వైరాగ్యం చేతను మనస్సు నిగ్రహింపబడుతుంది అని రావలసిన చోట
ఇక్కడ అభ్యాసే నతు కౌంతేయ అన్నాం. అభ్యాసే అంటే సప్తమి విభక్తి అన్నమాట. అప్పుడు అభ్యాసమునందు వైరాగ్యము చేత కూడా నతు అన్నాం కాబట్టి
అభ్యాసమునందు వైరాగ్యం చేత కూడా మనసు నిగ్రహింపబడదు
అని అర్థం వస్తుంది. అంటే అర్థం ఏమైంది ఇప్పుడు? విరుద్ధమైన అర్థం వచ్చింది. జ్ఞానేన తు తదజ్ఞానం, ఇక్కడ జ్ఞానే నతు తదజ్ఞానం అన్నది అంటే మనము ఎక్కడ ఆ పదం యొక్క రూపం తెలియక ఎక్కడ పడితే అక్కడ విడగొట్టినందువల్ల వస్తుంది. జ్ఞానేన అంటే జ్ఞానము చేత ఎవరి అజ్ఞానం నశిస్తుందో అని అర్థం. ఇక్కడ జ్ఞానం నందు ఎవరి అజ్ఞానం నశించదో అని అర్థం వస్తుంది మనం తప్పుగా పలికినప్పుడు. ఇది ప్రపద్యంతే అంటే ప్రపద్యంతే అనేది ఒక పదం, ఒక పదంగా పలకాలి. దాన్ని ఏం చేస్తారు? ప్రపద్యన్ తే అంటారు. అట్లా పలికినప్పుడు ఏమవుతుంది? ప్రపత్తి చేస్తున్నవారు అని అర్థం వస్తుండగా అక్కడ ఏమర్థం వస్తుంది? ఎవరు ప్రపత్తి చేస్తూ వారు, ప్రపత్తి చేస్తూ ప్రపద్యన్ తే వారు అని అర్థం వస్తుంది. అసలైన అర్థం ఏమిటి? ప్రపత్తి చేస్తున్నవారు అని అర్థం ఇక్కడ. కనుక విరిచి చదవకూడదు, మన ఇష్టం వచ్చిన చోట విరవకూడదు. ఇంకా ఎటువంటి వస్తాయంటే ఏషాం సర్వభూతానాం అని ప వాక్యం అక్కడ. అక్కడ ఏమంటారు? ఇష్టం వచ్చినట్టు ఎగుడు దిగుడుగా కూడా చదువుతారు. అంటే ఒక ఒక అక్షరాన్ని ఒక స్వరంలో, ఇంకొక అక్షరం ఏషాం సర్వభూతానాం అని చదువుతారు. మీరు ఎక్కడైనా వినండి ఇవన్నీ, మీరు ఇప్పటిదాకా ఎప్పుడు పరిశీలించి ఉండరు, ఇప్పుడు పరిశీలించండి, మీకు తెలుస్తుంది ఎన్ని తప్పులు చదువుతారో వాళ్ళు పాట పాడినట్టు చదవటంలో. తర్వాత
ఇక్కడ కౌంతేయ అన్న పదము సంబోధనగా చెప్పబడింది.
కుంతిపుత్రుడా అని అర్థం అక్కడ. ఇక్కడ ఏమన్నా కౌంతేయ అంటే దానికి అర్థం ఉండదు. యోగినామపి సర్వేషాం అంటున్నారు. ఇక్కడ యోగినామపి అని ఒకటిగా చదవకుండా యోగి నామపి సర్వేషాం అని చదివితే యోగి నామపి సర్వేషాం అని పాట పాడకూడదు అది. అప్పుడు అర్థాలు మారిపోతాయి, విరుద్ధమైన అర్థాలు వస్తాయి. జంతవహ, జంతవహ అంటే
పశువులు అని అర్థం.
ఇక్కడ జంతవహ అంటారు. అంటే ఊపిరి సరిపోనప్పుడు, శక్తి సరిపోనప్పుడు ఈ పదాలన్నీ, సమాస పదాలన్నీ కూడా మనుషులు విడగొడతారన్నమాట. దీనికి ఒక ఉపమానం చెప్తారు స్వామివారు చక్కగా. చింతగింజలు ఆట ఆడారా మీరందరూ? ఆడారా? ఓహో, వీడు ఆడలేదు. చింతగింజలో ఎగిరేసినప్పుడు ఏమవుతుంది, ఒక ఒక కాయ పైకి ఎగిరేసి కిందున్న గింజలన్నీ పట్టేసుకుని అది పట్టుకోవాలి, అవునా? అట్లాగే ప్రతి పదంలో కూడా మొదటి అక్షరాన్ని ఉచ్చస్వరంలో పలికినప్పుడు మిగతా అక్షరాల పదంలో ఉన్న అక్షరాలన్నీ కూడా అందులోకి ఇమిడి వచ్చేస్తాయి అన్నమాట. మనం అట్లా పలకకుండా శక్తి సరిపోనప్పుడు, సరిగ్గా దృష్టి పెట్టినప్పుడు ఏమవుతుంది, ఆ పై పై అక్షరం పైకి పలకపో పలకకపోతే ఇట్లా విడిపోతాయి అన్న అక్షరాలు, తర్వాత వచ్చే అక్షరాలు పైకి లేస్తాయి. అట్లా కాకుండా దాన్ని ఇప్పుడు మనం ఇవన్నీ కూడా తెలుగులో మాట్లాడేటప్పుడు ఇటువంటి దోషాలు మనం చేయం. ఎందుకు? సాధారణంగా మనకు ఆ భాష వచ్చు కనుక దాన్ని వ్యక్తం చేయటంలో మనం ఎప్పుడైనా తెలుగు మాట్లాడే ముందు వ్యాకరణం నేర్చుకున్నామా? నేర్చుకోక్కర్లేదు, ఎవరి మాతృభాష వాళ్ళు స్పష్టంగా మాట్లాడగలరు. కానీ వ్యాకరణం నేర్చుకుని పరీక్షలు మాత్రం రాస్తాం. ఇక్కడ సంస్కృతం ఏమైంది, భాష పరిచయం లేనందువల్ల అటువంటి దోషాలు చేస్తారు. కనుక కొద్దిపాటి పరిచయం చేసుకోవాలి మనం. ఇవన్నీ సమాస పదాలు. సమాస పదాలు అంటే రెండు మూడు పదాలను కూర్చి ఒక పదంగా చేసినప్పుడు సమాస పదం అంటాం. సమాస పదంలో కూడా ఇక్కడ మనం ఇష్టం వచ్చినట్టు విడగొట్టినప్పుడు ఏమవుతుంది అర్థం?
జిత సంగదోషాః జయించిన సంగదోషం కలవారు అనవలసిన చోట
ఇక్కడ ఏమంటున్నారు, జితసంగ దోషాహ అంటే తెలియనందువల్ల, అర్థం తెలియనందువల్ల ఇక్కడ విడగొడుతున్నాం. ఇక్కడ అంటే హైఫన్ రాశారు కానీ మనకు మామూలుగా శ్లోకాల్లో హైఫన్ ఇవ్వరు, మన పుస్తకంలో ఇస్తారు. ఇక్కడ ఇవ్వనప్పుడు ఏమవుతుంది,
జయించిన సంగం చేత దోషులు అని అర్థం వస్తోంది.
అట్లాగే
విగత ఇచ్ఛాభయ క్రోధ
అనుంది అంటే విగత ఇచ్ఛ విగత భయ విగత క్రోధ అంటే ఇచ్ఛ ఇచ్ఛ లేనివాడు, భయం లేనివాడు, క్రోధం లేనివాడు అని. ఇక్కడ ఏమిటి
విగత ఇచ్ఛా భయక్రోధ.
అన్నాం అంటే ఇచ్ఛయందు విగతము కానీ భయక్రోధములు ఉన్నట్లుగా అర్థం పలుకుతుంది.
తర్వాత యత ఇంద్రియమనోబుద్ధి, యత అంటే నిగ్రహింపబడిన, నిగ్రహింపబడిన ఇంద్రియములు, నిగ్రహింపబడిన మనస్సు, నిగ్రహింపబడిన బుద్ధి. యత ఇంద్రియ యత మనః యత బుద్ధి. ఇక్కడ ఏమంటున్నారు? తప్పుగా పలికినప్పుడు యత ఇంద్రియ మనోబుద్ధి, ఇంద్రియాలు మాత్రమే నిగ్రహింపబడి మనోబుద్ధులు విడిచేసినట్లుగా అర్థం పలుకుతుంది. కనుక ఈ విడతి ఆ సమాస పదాన్ని మనకు సౌకర్యంగా ఉన్న చోట విడదీయకూడదు, ఆ అర్థం తెలుసుకుని విడదీసుకోవాలి పెద్ద పదంగా ఉన్నప్పుడు. కనుక మన పుస్తకంలో అన్నిటికీ హైఫన్లు పెడతారు. మయి అర్పిత మనోబుద్ధి, మయి అర్పిత మనః, మయి అర్పిత బుద్ధి. ఇక్కడ ఏమంటున్నారు? మయి అర్పిత మనోబుద్ధి అంటున్నారు. ఇది తప్పు. మయి ఆవేశిత చేతసాం, నాయందు ఆవేశం కలిగిన చేతస్సు కలవాడు అని అర్థం. ఇక్కడ మయి ఆవేశిత చేతసాం అని చదువుతున్నారు. ఇట్లా విడదీయకూడదు. తుల్య నిందాస్తుతి అంటే నిందను స్తుతిని సమానంగా చూసేవాడు అని అర్థం. ఇక్కడ ఏమంటున్నారు? తుల్య నిందా స్తుతి అంటున్నారు. అది తప్పు అవుతుంది. ఇవి సంస్కృత భాషలో ఉన్న ప్రత్యేకమైన అక్షరాలు, ఇవి పదములు. దీన్ని అంగము అంటాం. అంగా ఉంది కదా ఇక్కడ, ఇవి దీన్ని కూడా మనం ఏమంటాం తెలుగులో? అంగము అంటాం. అయితే దీన్ని అమ్మనుంది మనం అంగము అని చదవం, అంగమనే అంటాం. కనుక రెండింటికి ఉచ్చారణ ఒకటిగానే ఉంది, కానీ లిపి రాసేటప్పుడు సంస్కృత భాషలో పూర్ణానుస్వారం అంట అన్నాం కదా, పూర్ణానుస్వారం ఎప్పుడు కూడా పదం మధ్యలో రాదు. పదం మధ్యలో ఎప్పుడు కూడా ఇట్లా పూర్ణానుస్వారం రాకుండా ఏమొస్తుందంటే ఆ వర్గ పంచమాక్షరమునకు దా ఆ ఒత్తు వస్తుంది. ఆ ఏదైతే అక్కడ ఉందో ఆ ఒత్తు, అక్షరం యొక్క ఒత్తు పంచమాక్షరానికి వస్తే అంగము అయింది. అయితే ఉచ్చారణలో మాత్రం మనం తేడా చేయం, కొన్నిట్లోనే చేస్తాం. అంగము అన్నప్పుడు స్పష్టంగానే ఉంది, కంఠము అన్నప్పుడు స్పష్టంగా ఉంది, అంతము తెలుగులో కూడా అంతమనే పలుకుతున్నాం, అంబరము అంబరమనే పలుకుతున్నాం. ధనంజయ అన్నప్పుడు తేడా వస్తుంది. కించిత్, పతంజలి, పంచ, ఈ మూడు వీటికి అంటే యా అనే అక్షరం అంటే చవర్గంలోని చివరి అక్షరం పలికినప్పుడు మాత్రం మనం తేడా చేస్తాం. ఇప్పుడు ఇది ఎట్లా పలకాలి? పంచ అన్నప్పుడు అదేమిటి? నేజల్ సౌండ్ రావాలి, అవునా? ఒకటేమో అది తాళవ్య స్థానం అంటే దవడలతో పలకాలి, ముక్కుతో పలకాలి. అట్లాంటప్పుడు మనం పంచ అంటాం. పంచ అన్నప్పుడు ఏమైంది? అది దంతవ్య స్థానంతో పలికాం, అది తప్పు అవుతుంది. ఇది పదములు తెలుగు పదములు అయినా కూడా అవి సంస్కృతం నుండి తీసుకోబడినవి, అంటే తద్భవములు తత్సమములు అని ఉంటాయి. సంస్కృతం నుండి తీసుకోబడ్డాయి కాబట్టి ఉచ్చారణ మాత్రము సంస్కృత ఉచ్చారణ ఉండాలి, లిపి మాత్రం మనం తెలుగులో రాసుకుంటాం. కనుక పలికేటప్పుడు ఇవి చూసుకోవాలి. ధనంజయ అది నేజల్ సౌండ్ రావాలి, ధనంజయ అనకూడదు. కించిత్ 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 అనకూడదు. పతంజలి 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 అనకూడదు.
ఇంకొకటి,
రెండు పదముల మధ్య మొదటి పదం చివర పూర్ణానుస్వారం వచ్చినప్పుడు పూర్ణానుస్వారం పూర్తిగా పలకాలి.
అది పలకకుండా ఏం చేస్తారంటే, అంటే కలిపి పలి పాడేసేటప్పుడు ఇలాంటి దోషాలు వస్తాయి. ఏమవుతుంది అక్కడ? పృథివ్యాం చ, పృథివ్యాంచ అంటారు చాలామంది. మీరు ఇప్పటి నుండి గమనించి చూడండి, భగవద్గీత అధ్యయనం చేసే వాళ్ళందరూ ఎట్లా పలుకుతుంటారో మీకు తెలుస్తుంది. యజ్ఞం చ, యజ్ఞంచ అంటారు. అపోహనం చ, అపోహనంచ అంటారు. ఉత్తమాం గతిం, ఉత్తమాంగతిం అని ఇక్కడ అంగా అంటారు. ఇప్పుడు పరాం గతిం, పరాంగతిం అంటారు. అజ్ఞానజం తమః, అజ్ఞాన జంతమః అంటారు. జంతమః పలుకుతారు. అజ్ఞానజం తమః. పుణ్యకృతాం లోకాన్, పుణ్యకృతాన్ లోకాన్ అని పలుకుతారు. ఇవన్నీ కూడా మనకు బళ్ళలో ఎవరు నేర్పించరు. ఈ ఈ రోజుల్లో దోషం ఏమిటంటే ఒక్క పిల్లలకు కూడా తెలుగులో ఒత్తులు పలకవు. ప ఫ రెండు అక్షరాలు ఉన్నాయా? బ భ రెండు ఉన్నాయా? భ అనే అక్షరం పలకకుండానే అందరు ఏమంట ఏం చేస్తారు? Bhagavad Gita అనటం రాదు. మొన్న మఠానికి ఒక ఆయన వచ్చి ఏం చేశారంటే ఒక ప్రాజెక్ట్ చెప్పారు స్వామివారికి. ఏమిటి? లక్ష మంది చేత భగవద్గీత అధ్యయనం చేయిస్తానన్నారు. ఆయనకు భగవద్గీత అనటం రావటం లేదు. ఇప్పుడు లక్ష మంది చేత చేయించటం చాలా సత్సంకల్పం, చాలా మంచి పని. కానీ దోషంతో చేయిస్తే, మనకే ఆ దోషం ఉండి నేర్పించేవాడికే ఆ దోషం ఉంటే చెప్పేవాళ్ళ వినేవాళ్ళ తప్పు కాదు, ఈరోజు పిల్లల తప్పు కాదు, అది ఎవరిది? పెద్దవాళ్ళమైన మనది, బళ్ళల్లో టీచర్లది. ఎవరూ కూడా ఆ తేడా నేర్పించకుండా వాళ్ళని వదిలేశారు. అందరూ మీరు చూడండి, పెద్ద పెద్ద వార్తలు చదివే వాళ్ళలో కూడా కొంతమంది బాగా పలుకుతారేమో, కొంతమంది ఎట్లా ఉంటారు? భారతదేశం అంటారు. భారత, భారతదేశం, భారతీయులు. భ అనే అక్షరం భా దీప్తో ధాతు, అక్కడ వెలుగు ప్రకాశం. భ అంటే పోయింది. భగవానువాచలో ఏముంటుంది? భగం అంటే శక్తి, జ్ఞాన, తేజో, వీర్య, బల, ఐశ్వర్య షడ్గుణ సంపన్నుడు భగవాన్. ఆ భగం తీసేసి భగవద్గీత భగవద్గీత అంటారు. భగవద్గీత కూడా అంటారు. భగవద్గీత అంటే నువ్వు చెప్పే గీత అని అర్థం. అది మన గీత అయింది చివరికి. భగవానువాచ అవ్వటం లేదు. కనుక ఒత్తులు పలకటం ఇవన్నీ ఎందుకంటే మన వాగేంద్రియ నిర్మాణాన్ని మనం గౌరవించాలి కదా. మన మన ఎట్లా డిజైన్ చేయబడిందో దానికి స్పష్టంగా మనకిచ్చిన ఇంద్రియాన్ని వశం చేసుకోవాలి. అట్లా పలికినప్పుడు
ఉచ్చారణా సౌష్ఠవంతో పలికినప్పుడు చాలా అందంగా ఉంటుంది.
భాష. ఇప్పుడు ఇంకొకటి, రామః ఫలం కా ఖాదతి అనే వాక్యం ఉంది. దాన్ని ఎట్లా చెప్తారంటే సంస్కృతం నేర్పించే వాళ్ళందరూ రామః ఫలం ఖాదతి అంటారు. చిన్నపిల్లల వాళ్ళకు ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అని నేర్పించినట్టు సంస్కృతాన్ని కూడా రామః ఫలం అంటే ఏమవుతుందంటే, రామః శబ్దం ఎట్లా వచ్చింది? రామ శబ్దానికి ఏకవచనం ప్రథమ విభక్తిలో రామః అయింది. అది రామహ అన్నప్పుడు హ అంటే చచ్చాడని అర్థం సంస్కృతంలో. రామహ అంటే రాముడు చచ్చాడని అర్థం అక్కడ. హారే రామ హారే కృష్ణ అంటే రాముడు చచ్చాడు, కృష్ణుడు చచ్చాడు అని అంటున్నారు. వాళ్ళకి తెలియదు ఈ దోషము, తెలిసి చేయట్లేదు. ఇంకొక విశ విశేషం ఏమిటంటే పలికే వాళ్ళు అట్లా అనాలనుకోరు కదా, వాళ్ళు జపం చేస్తున్నాను మంత్రం చెప్తున్నాను అనుకుంటారు. కానీ తెలుసుకోకుండా ఉండటం కూడా అజ్ఞానం దోషమా కాదా? లోకంలో ఎన్ని విద్యలన్నీ ఎట్లా తెలుసుకుంటున్నామండి? అక్కరతో తెలుసుకుంటున్నామా లేదా? మనకు కావాల్సింది ఏదైనా అక్కరతో తెలుసుకుంటున్నాం. ఆ అక్కర మనకు దీని మీద ఉండాలి కదా, శ్రద్ధ ఉండాలి కదా. కనుక దీర్ఘాలు తీసి చదివితే ఏమవుతుందంటే సప్తమాధ్యాయంలో ఈ శ్లోకం ఏమిటో అర్థము, మయ్యి ఆసక్త మనాః పార్థ యోగం యుంజన్ మదాశ్రయ అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. దీన్ని ఎట్లా చదువుతారు? మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్ మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు అంటారు. అట్లా చదవకూడదు, అప్పుడు అర్థం పర్థం లేని అర్థాలు వస్తాయి కనుక ఆ దోషం చేయకూడదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ చూపించే గుర్తులన్నీ కూడా కేవలం మఠం భగవద్గీత పుస్తకంలో ఉండే గుర్తులు. వాటి గురించి కాసేపు చెప్పుకుందాము, ఎందుకంటే ఆ గుర్తుల విశిష్టత తెలియకుండా మనం అధ్యయనం చేయలేము. శ్రీకృష్ణానంద మఠంలో శ్రీమద్భగవద్గీతోపనిషత్తులు టీకా తాత్పర్యం పుస్తకంలో వివరంగా ఉంది. ఒక్కొక్క శ్లోకం కూడా ఐదు సార్లు రాసింది. ఆ ఐదు సార్లు రాసున్నది ఏమిటంటే, మొదటిది మూల శ్లోకం అంటారు. అంటే లోకంలో ఎట్లా రాసుంటాయో సంధులు సమాసాలు విడదీయకుండా నాలుగు పాదాల్లో రాసున్న శ్లోకాలు ఇవి. దీన్ని ఏం చేశారంటే రెండోసారి చూపించినప్పుడు పదచ్ఛేదం చేయటం అంటారు. అంటే పదాలన్నింటినీ విడగొట్టి వాటి వాటి స్వరూపంలో చూపించారు. తర్వాత ఏం చేశారు, ఇక్కడ గుర్తులతో ఉన్న శ్లోకం ఉంది. మనందరము అధ్యయనం చేయవలసింది ఈ శ్లోకాన్ని చూసి చేయాలి. ఇక్కడ కొన్ని గుర్తులు ఉన్నాయి, ఆ గుర్తుల వివరాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఇది నాలుగవసారి చూపించింది ఏమిటంటే దీన్ని దండాన్వయ క్రమం అంటారు. అంటే సంస్కృత శ్లోకాలన్నీ కూడా పద్య క్రమంలో ఉంటాయి. దాన్ని గద్య క్రమంలో అంటే పోయిటిక్ ఆర్డర్లో ఉన్నదాన్ని ప్రోజ్ ఆర్డర్లో మనకు అర్థం వస్తుంది, పోయిటిక్ ఆర్డర్లో ఛందస్సు సరిపోతుంది. అది తెలియకుండానే అందరూ చాలామందికి తెలియను కూడా తెలియదు. కనుక ఏం చేయాలి, ఇది ప్రోజ్ ఆర్డర్ అన్నమాట. అంటే మనిషి మాట్లాడుకుంటే ఎట్లా వస్తుందో ఆ ఆ క్రమంలో ఉంది ఇది. దాని తర్వాత ఐదవసారి చూపించింది ప్రతిపదార్థం అంటారు, అంటే వర్డ్ టు వర్డ్ మీనింగ్.
ఒక్కొక్క పదాన్ని కూడా గద్య క్రమంలో అర్థం రాసి చూపించారు.
దీంట్లో ఇప్పుడు మనం ఈ గుర్తుల విశేషాలు చెప్పుకుందాం. ఈ మొదటిది ఏమిటంటే ఇక్కడ కమా ఫుల్ స్టాప్ అంటాం. దాని తెలుగులో ఏమంటారు?
అవసానం.
చూసి చెప్పేశారా తక్కువ? కరెక్ట్, అవసానం అంటారు. అంటే అవసానం అంటే చివరికి ఆగటం అని అర్థం. కమా ఎప్పుడు పెడతాము? కొద్దిగా ఆగాల్సి వచ్చినప్పుడు కమా పెడతాం, పూర్తిగా ఆగాల్సి వచ్చినప్పుడు వాక్యాంతంలో మనం ఫుల్ స్టాప్ పెడతాం. అట్లాగే ప్రతి శ్లోకానికి కూడా నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాల్లో మధ్యలో కమా ఉంటుంది, మూడు మూడు చోట్ల కమా ఉంటుంది, చివరికి ఫుల్ స్టాప్ ఉంటుంది. అధ్యయనం చేసేటప్పుడు కమా వచ్చే చోటు దాకా ఒకరు పలికిన తర్వాత దాన్ని ఇంకొకరు పలకాలి. మళ్ళీ ఇంకొక పాదం వీళ్ళు చెప్పిన తర్వాత ఇంకొక పాదం వాళ్ళు చెప్పాలి. మన భావయుక్త అధ్యయనంలో అది ఉంది. తర్వాత ఇది మీకు పుస్తకంలో స్పష్టంగా ఉంటాయి. ఇరవై రెండు పేజీల వ్యాసం ఉంది. ఇంకా వివరంగా మీరు అన్నీ చదవాలి అవన్నీ. ఇక్కడ కొన్ని ఉపమానాలు మాత్రమే చూపిస్తున్నాం. ఇక్కడ ఒక గీత ఉంది.
శ్లోకాల్లో ఈ ఒక్క నిలువు గీత ఉన్నప్పుడు ముందు పదం చివరి అక్షరం రూపం మారింది వ్యాకరణ విశేషం చేత.
ఆ రూపం మారిన దాన్ని ఒక గుర్తుతో చూపించారు. అక్కడ మనం విరామం ఇవ్వక్కర్లేదు, అంటే ఆపక్కర్లేదు, కానీ భావము గుర్తించి ధ్వని భేదంతో చదవాలి. తర్వాత రెండు రెండు గీతలు ఉన్నాయి. పదాల మధ్యలో రెండు రెండు గీతలు ఉన్నాయి మన పుస్తకంలో చూస్తే మీకు. అవి ఎందుకున్నాయి అంటే దాన్ని నియమిత విరామం అంటారు. అంటే ఫుల్ స్టాప్ లాగా ఆపకూడదు, కానీ ఒక పదాన్ని ఉచ్చరించి ఆ తర్వాత పదాన్ని పట్టుకునే లోపల ఒక పాజ్ ఇస్తాం మనం. ఆ కొద్దిపాటి ఆ పాజ్ ఏదైతే ఉందో దాన్ని నియమిత విరామం అంటారు. ఎందుకంటే
ఒక పదం పలికి ఇంకొక పదం పలకటానికి ఊపిరి పీల్చుకోవాలి. తర్వాత పదాన్ని భావయుక్తంగా పలకటానికి ఇచ్చే విరామం నియమిత విరామం. అప్పుడు ఆ సౌష్ఠవం వస్తుంది.
ఇదేమిటి, రెండు చిన్న గీతలు ఉంటాయి అక్షరాల కింద. ఏ అక్షరం కింద ఈ చిన్న గీతలు ఉంటాయో ఆ అక్షరం వలన రెండు పదములకు సంధి జరిగింది అక్కడని చెప్తున్నారు. సంధి ఉన్న చోట అక్షరాలు చూపించారు. అయితే మనం విడగొట్టకుండా సంధి ఉన్నట్లుగా భావాన్ని వేరు చేసి ధ్వని భేదంతో పలకాలి అక్కడ. అప్పుడు పలికినప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. ఎక్కడంటే అక్కడ ఆపకూడదు. ఈ గుర్తున్న చోట మనము భావాన్ని వేరు చేసి చూపించవచ్చు. ఇది ఒక అక్షరం క్రింద రెండు చిన్న అడ్డగీతలు ఉన్నాయి. ఆ ఆ అక్షరం తేలికగా పలకాలి. అంటే తస్మాద్ అని ఉందనుకోండి, తస్మాద్ అన్నప్పుడు దకారాన్ని తేలిగ్గా పలకని పలికి వెంటనే తర్వాత పదాన్ని పట్టుకోవాలి, తేలిగ్గా పలకాలి. ఇది పదముల మ సమూహమునకు మధ్య ఈ గుర్తున్న చోట ఆ పదములన్నీ కలిసి సమాసంగా ఏర్పడుతున్నాయి. ఇందాక మనం చూసాం కదా, జిత సంగదోషాహ అన్నప్పుడు జిత పక్కన హైఫన్ ఇచ్చారు. ఎందుకు? ఆ ఆ భేదం తెలియాలి, సమాసంలో ఉంది ఆ పదం అని భేదం తెలియటం కోసము ఆ చిన్న హైఫన్ ఇచ్చారు. అది గుర్తించి మనం పలకాలి. ఇది అక్షరం కింద ఈ గుర్తున్న చోట అక్కడ పదములు సమాస రూపంగా ఉన్నవి, సమాసంలో ఉన్నవని తెలుసుకొని విడదీయలేని చోట కింద అక్షరానికి ఆ గుర్తు పెట్టారు. ఆ ధ్వని భేదంతో మనం అది చూపించాలి. ఇంకొకటి సంస్కృత భాషలోనే ఉన్న ఒక గుర్తు ఏమిటంటే, దీన్ని ఉంది చూసారా, రెండులాగా ఉంటుంది, రెండు కాదది, అవగ్రహం అంటారు దాన్ని. సంస్కృతంలో ఏమంటారు? అవగ్రహం అంటారు. అయితే అ అనే అక్షరానికి బదులుగా అవగ్రహం వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఛందస్సు వ్యాకరణ విశేషాల చేత అక్కడ అకారాన్ని పెట్టలేకపోయినప్పుడు అవగ్రహం పెట్టి చెప్తారు. అయితే దాన్ని లుప్త అకార చిహ్నం అంటారు. అంటే
అకారం ఉంది కానీ లోపమైందన్నమాట.
కానీ మనం పలికేటప్పుడు అది పలకకపోతే కొన్ని విరుద్ధమైన అర్థాలు వస్తాయి. అవి ఎట్లా వస్తాయో చూద్దాము. ఇక్కడ ఏమైనా మోక్షసే అవగ్రహం ఉంది, అందరూ అవగ్రహాన్ని పలకరు. అప్పుడు ఏం చేస్తారు? మోక్షసే శుభాత్ అనేస్తారు. మోక్షసే అశుభాత్ అంటే అశుభం నుండి విడుదల పొందుతావు అని ఉంది. ఇప్పుడు మోక్షసే శుభాత్ అనే చదువుతారు అందరూ. మీరు ఇప్పటి నుండి వినండి ఎక్కడైనా కావాలంటే. అంటే ఏమిటి? శుభము నుండే విడుదల పొందుతావు అని అర్థం. ఇప్పుడు మన పుస్తకంలో ఇక్కడ అవగ్రహం పెట్టి దాన్ని కుండలీకరణం అంటే బ్రాకెట్లలో అకారాన్ని చూపించారు. ఎందుకు చూపించారంటే సంస్కృత భాష పరిచయం ఉన్న పండితులకైతే అవగ్రహాన్ని అక్కడ సగం పలకాలని వాళ్ళకి తెలుస్తుంది. Bhagavad Gita చదివే వాళ్ళలో తొంభై తొమ్మిది మంది నూటికి వాళ్ళకి సంస్కృత పరిజ్ఞానం ఉండదు కనుక ఇది స్పష్టత కోసం మన పుస్తకంలో అకారాన్ని పెట్టారు. దానివల్ల ఛందస్సు నాశమైనా సరే, కొంతమంది అంటారు ఛందస్సు పోయింది ఛందస్సు పోయింది, ఛందస్సు పోయినా సరే భావం ఉండాలి. భావం ముఖ్యంగానే ఛందస్సు ముఖ్యం కాదు. ఈ వారం భగవద్గీతను అధ్యయనం చేయటంలో వచ్చే దోషాలను గుర్తించాము. వచ్చే వారం నుండి మనం భగవద్గీత అధ్యయనము అనే వీడియోస్ కూడా వస్తాయి. ఒక్కొక్క శ్లోకాన్ని కూడా ఎట్లాగో భావయుక్తంగా అర్థయుక్తంగా మననం చేయాలో అది చూద్దాం. ఓం తత్ సత్.